తెలంగాణలో కాంగ్రెస్ టైంపాస్ పాలన కొనసాగిస్తుందన్నారు చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్. సంవత్సరంలోగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, మెగా డిఎస్సీ నిర్వహిస్తామని గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ దిశగా చర్యలు తీసుకున్న పాపాన పోలేదన్నారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన సుంకే డిఎస్సీ పరీక్షను 3 నెలల పాటు వాయిదా వేయాలని అభ్యర్థులు కోరితే వారిపై లాఠీ చార్జీలు, అరెస్టులు చేస్తూ హింసిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులపై లాఠీ చార్జీలు చేసేందుకే మిమ్మల్ని గెలిపించారా అంటూ నిలదీశారు. డిఎస్సీ అభ్యర్థులు పడుతున్న కష్టాలపై తీన్మార్ మల్లన్న, ప్రొఫెసర్ కోదండరాం, బల్మూరి వెంకట్లు మౌనంగా ఉండడంతో ఆంతర్యమేమిటని ప్రశ్నించారు. కాంగ్రెస్ నాయకులకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకోవడంలో ఉన్న ఇంట్రెస్టు డిఎస్సీ అభ్యర్థులపై లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. డిఎస్సీ అభ్యర్థులకు బీఆర్ఎస్ అండగా ఉండి వారి కోసం పోరాడుతుందని స్పష్టం చేశారు. డిఎస్సీ అభ్యర్థులు మనస్తాపానికి గురై ఎలాంటి అఘాయిత్యాలకు పాల్పడవద్దని పిలుపునిచ్చారు.
మరి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవస్తుంది, ఇంకా బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళను పార్టీలో చేర్చుకోవాల్సి అనే పని మీద ఉన్నాడు తప్ప ఇలా రోడ్ల మీద కొట్లాడుతున్నటువంటి వీళ్ళకి అండగా ఉండాలి, వీళ్ళకొక పరిస్థితిని అనుకూలంగా ఉండాలి అని ఇవాళ పరిస్థితి తెలంగాణ ప్రజల పరిస్థితి కానీ, తెలంగాణ ప్రజల పరిస్థితి కానీ, తెలంగాణ నిరుద్యోగుల పరిస్థితి కానీ ఎట్లా ఉందో చూస్తే నాకు మళ్ళీ ఆనాటి ఉద్యమ కాలం గుర్తుకొస్తూ ఉన్నది. ఈ డిఎస్సి అభ్యర్థి కాళ్ళ మీద పోలీస్ ఆయన కాళ్ళ మీద పడుతున్నాడు. ఇంత దౌర్భాగ్య పరిస్థితి కాంగ్రెస్ను గెలిపించుకుంటే తెలంగాణ నిరుద్యోగుల పరిస్థితి ఇలా పోలీసు వాళ్ళ కాళ్ళ మీద పడి కాళ్ళు మొక్కించుకునేటువంటి పరిస్థితి ఉంది. దయలేదా మీకు? ఇంత నిర్దాక్షిణ్యంగా, ఇంత ఘోరంగా ఇవాళ నిరుద్యోగులు పోలీస్ కాళ్ళ మీద పడితే కూడా కనికరం లేదా మీకు?